పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభు యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు. నేడు మనం పునీత ఎమిర్నియానా గారి పండుగను జరుపుకుంటున్నాము. జనవరి 23. పునీత ఎమిర్నియానా కన్యక, వేదసాక్షి, క్రీస్తు శకం 246 నుంచి 304 వరకు వీరు జీవించారు. ఎమిర్నియానా గారు ఆగ్నేస్ గారికి చెల్లెలు. వీరి ఇద్దరు ఒక కడుపున జన్మింపకపోయినా సొంత సోదరుల కంటే అధిక ప్రేమలో ఉండేవారు. ఆగ్నేస్ గారి మరణానంతరం ఎమిర్నియానా గారు ఎంతో కుమిలిపోయారు. ఆగ్నేసు గారి సమాధి వద్దనే అంగలార్చుతూ వెలుగెత్తి ప్రార్థించారు. ఈ పెంపుడు సోదరి అన్యురాలే, జ్ఞానస్నానం లేదు. కానీ వారు ఆగ్నేసు గారితో కలిసి ఉండడాన్న క్రీస్తుని ఆరాధించేవారు. ఆగ్నేసు గారి మరణానంతరం ఎమిర్నియానా గారు ఆగ్నేసు గారి తల్లిదండ్రులలో బిడ్డలు లేని లోటును తీర్చారు. వీరు విడనాడకుండా ప్రతిరోజు ఎమిర్నియానా గారు ఆగ్నేసు గారి సమాధి వద్దకు వెళ్ళి శుభ్రపరచడం, క్రీస్తు గూర్చి సాక్ష్యం పలకడం, ఆగ్నేసు గారి పరిశుద్ధత గూర్చి వెలుగెత్తి చాటడం, వారి కోసం ప్రార్థించడం చేసేవారు. ఇందుకు పగబూనిన క్రైస్తవ ద్వేషులు ఒకసారి ఎమిర్నియానా గారు పునీత ఆగ్నేసు గారి సమాధిపై వ్రాలి ప్రార్థిస్తుండగా రాళ్ళు విసిరి రక్తముండుచుండగా చంపేసి పారిపోయారు. బాప్తిజము పొందకపోయినా ఒక క్రైస్తవురాలుగా జీవించిన ఎమిర్నియానా గారిని రక్త జ్ఞానస్నానం స్వీకరించినట్లయింది. క్రీస్తు శకం 304లో వేదసాక్షిగా మరణించిన వీరి మృత శరీరాన్ని నెతూనో పట్టణంనకు పోవు రహదారిలో రోమ్ నగరం దాపులో పునీత ఆగ్నేసు గారి పెద్ద దేవాలయం దగ్గరలోనే సమాధి చేయబడింది. కొంతకాలం తరువాత పునీత ఎమిర్నియానా గారు అవశేషాలన్నీ కూడా పునీత ఆగ్నేసు గారి దేవాలయంలోనికి మార్చబడి భద్రపరచబడ్డాయి. ఎమెర్నియానా అంటే వాస్తవము, నిశ్చల పట్టుదల అని అర్థము. పునీత ఎమెర్నియానా గారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.